హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో వాటర్ ట్యాంక్ ఎంత నల్లగా అయిపోయినా సరే ఎలా క్లీన్ చేసుకోవాలి, అదే ప్రాసెస్లో మనం టైల్స్ని కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా వాష్ చేసుకోవచ్చు. కోనసీమలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ఒక 4-5 వారం రోజుల నుంచి ఫుల్గా వర్షాలు అయితే పడుతున్నాయి, ఫుల్గా ఫ్లడ్స్ కూడా వచ్చేసాయి. నేను మా మదర్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అమ్మ వాళ్ళ ట్యాంక్ అయితే బాగా నల్లగా అయిపోయింది. క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఫస్ట్ చూపించిందేమో క్లీన్ చేయకముందు, ఇది క్లీన్ చేసిన తర్వాత. యాక్చువల్లీ నేను క్లీన్ చేసినప్పుడు అయితే నేను ఆ రోజు ఇంట్లో లేను. ఆ నెక్స్ట్ డే అయితే మేము వచ్చామన్నమాట. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎలా క్లీన్ చేశాను అనేది ప్రాసెస్ మాత్రమే చెప్తాను, కానీ వీడియో అయితే నా దగ్గర లేదు. ఫస్ట్ అయితే మనకి ట్యాంక్ దగ్గర కింద ఒక కనెక్టెడ్ ట్యూబ్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసేసుకుంటే వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ట్యాంక్ ఖాళీ అయిపోతుంది కదా. ఇది 750 లీటర్స్ పట్టే ట్యాంక్. ఇది మొత్తం చాలా నల్లగా అయిపోయి వాటర్ వదులుతున్నప్పుడు ట్యాప్స్లోకి వచ్చేస్తుంది. అందుకని మా వాళ్ళు క్లీన్ చేశారన్నమాట. ఈ ట్యాంక్లో నీళ్ళంతా వదిలేసిన తర్వాత నేను ఒక లిక్విడ్ చూపిస్తాను. ఆ లిక్విడ్ని మొత్తం ఒక 2-3 బాటిల్స్ పట్టాయి. ఆ లిక్విడ్ బాటిల్స్ ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను. 2-3 బాటిల్స్ వేసేసి 2 మినిట్స్ ఉంచిన తర్వాత క్లీన్ చేశారన్నమాట. ఎలా క్లీన్ చేశారంటే, మన దగ్గర మాప్ స్టిక్ ఉంటుంది కదా, ఆ మాప్ స్టిక్ని పెట్టి క్లీన్ చేశారు. ఇక్కడ నా చేతిలో చూపిస్తున్న బాటిల్ ఇది క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే లైక్ యాసిడ్ లాంటిది ఇది కూడా. ఫస్ట్ కింద వాల్ వదిలేసి వాటర్ అంతా వదిలిన తర్వాత ఆ బాటిల్స్ 2.5 బాటిల్స్ అయితే పట్టింది. మొత్తం ట్యాంక్ అంతా వేసి అదంతా కూడా ఈ మాప్ స్టిక్తో మనం ఏం దిగాల్సిన పని లేదు, స్ప్రెడ్ చేసేస్తే మొత్తం అదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మోటార్ వేసుకుంటే మనకి కొంచెం నీళ్లు పడతాయి కదా ట్యాంక్లో, అప్పుడు ఆ నీళ్ళన్నింటినీ మళ్ళీ వదిలేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం సింపుల్గా వాటర్ ట్యాంక్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ ఎలా క్లీన్ అవుతుందని నేను వాటర్ ట్యాంక్లో చూపించలేకపోయాను కాబట్టి మామూలుగా టైల్స్ హార్డ్ స్టెయిన్స్ అయిపోయి మొత్తం టైల్ కలర్ చేంజ్ అయిపోతుంది కదా, అలాంటి టైల్స్ని కూడా చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్తో. ఇది లోకల్ షాప్లోనే తీసుకున్నాము, 20 రూపీస్. ఇక్కడ 29 రూపీస్ అని ఉంది, కానీ మీకు కూడా జనరల్గా మామూలుగా కిరాణా షాపులు ఉంటాయి కదా, అలాంటి షాపుల్లో అయితే దొరుకుతుంది. కాకపోతే ఇది చాలా పవర్గా ఉంది కాబట్టి మ్యాక్సిమం హ్యాండ్ గ్లౌజెస్, స్లిప్పర్స్ వేసుకునే చేయాలి. ఫస్ట్ ఓపెన్ చేసేసి క్యాప్కి నేను పిన్తో అయితే హోల్స్ పెట్టాను. హోల్స్ పెట్టిన తర్వాత మనకి వాష్ ఏరియాలో టైల్స్ ఎక్కువగా కలర్ చేంజ్ అయిపోయి మొత్తం ఒక గారలాగా పట్టేసి కలర్ అంతా చేంజ్ అయిపోయి డార్క్ అయిపోతాయి కదా, ఆ టైల్స్ని అయితే నేను ఇక్కడ క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను. మొత్తం అయితే ఇలా మనం స్ప్రే చేసుకుంటే, నేను ట్యాంక్లో వేసేటప్పుడు కూడా సేమ్ ఇలాగే వేశారంట, కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేశారన్నమాట. ఇక్కడ టైల్స్ చూడండి, కలరు మొత్తం బ్లాక్గా అయిపోయింది, తెల్లగా ఉండేది నల్లగా అయిపోయింది కదా. ఈ టైల్ని నేను క్లీన్ చేసి చూపిస్తాను, కలర్ ఎంత అలా చేంజ్ అవుతుందో మీకు తెలుస్తుంది.
బాటిల్కి మనం హోల్స్ పెట్టాం కాబట్టి దీంట్లో ఉన్న లిక్విడ్ అంతా చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మనం ఎంత ఏరియానైనా సరే సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. కొంచెం వేసి తర్వాత మనకి బాత్రూమ్ బ్రష్ ఉంటుంది కదా, దాంతోనే ఈవెన్గా స్ప్రెడ్ చేసి కొంచెం సేపు, ఒక్క నిమిషమే, ఇంకా అసలు టైం కూడా అవసరం లేదు, ఒక్క నిమిషం పాటు ఇలా బ్రష్తో మొత్తం అప్లై చేశాను. నేను గట్టిగా రుద్దను కూడా రుద్దలేదు. అప్లై చేసిన తర్వాత వాటర్ వేస్తే చూడండి మనకి కలర్ ఎంత నార్మల్ ఫస్ట్ మనం టైల్స్ కొన్నప్పుడు ఎంత బాగుంటాయో సేమ్ అంతే నీట్గా క్లీన్ అయిపోయి ఇప్పుడు పక్కనున్న టైల్కి మనం క్లీన్ చేసిన టైల్కి మీకు ఈజీగా తేడా అయితే తెలుస్తుంది. చాలా బాగా నీట్గా క్లీన్ అయింది. ఒక బాటిల్ తీసుకుంటే కనుక మనం మొత్తం చాలా వరకు ఏరియాని అయితే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా మనకి హోల్స్ ఉంటాయి కదా ప్లేట్స్ ఉన్న దగ్గర, వాటి దగ్గర వేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చూడండి ఈజీగా తెలుస్తుంది క్లీన్ చేసిన దగ్గర ఎంత తెల్లగా ఉందో, మళ్ళీ క్లీన్ చేయని దగ్గర ఎలా ఉందో. ఇదే ప్రాసెస్లో బాగా మనం వాటర్ ఎక్కువగా వాడే చోట నాచులా పట్టేసింది కదా, దాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. లోకల్ షాపుల్లో అంటే ఇంటికి దగ్గరలో ఉండే చిన్న చిన్న కిరాణా షాపుల్లో కూడా ఈ లిక్విడ్ బాటిల్స్ అయితే దొరికేస్తాయి. మీరు కూడా తీసుకొచ్చి క్లీన్ చేసుకోవచ్చు, బాగా క్లీన్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.